doctorsday సందర్భంగా గుప్తా ఫంక్షన్ హాల్ నందు బండారు చంద్రరావు ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో మాజీ M P doctor Midiyam Baburao, doctor Rajasekhar, doctor S L Kantharao, doctor Mohan Rao, doctor Ramakrishna, doctor Lokesh, doctor Kailash Mohan, doctor Chandraprasad, doctor Ramesh Chandra, doctor Santosh, doctor Spandana, doctor Sivaramakrishna ప్రసాద్లను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో మచ్చా వెంకటేశ్వర్లు, బాల నర్సారెడ్డి, బండారు శరత్బాబు, లక్ష్మీ శ్రీను, లీలావతి, మాధవరావు, భూపేందర్ తదితరులు పాల్గొన్నారు.
తర్వాత గవర్నమెంట్ హాస్పిటల్ సూపరింటెండెంట్ రామకృష్ణ గారు, మిగతా డాక్టర్స్ అందరూ కూడా డాక్టర్ కృష్ణప్రసాద్ గారు స్పందన గారికి ఐదులో డాక్టర్ రాజశేఖర్, అదేవిధంగా ముంజా శ్రీను ట్రస్ట్ మెంబర్స్ అంతా రాజశేఖర్ గారు చేయాల్సిందిగా కోరుతున్నాం. వీళ్ళు కూడా మందు వెంకటేశ్వరరావు గారు, రాఘవయ్య గారు, వంశీ గారు రండి. వంశీ గారు, పుల్లయ్య గారు, రాఘవయ్య గారు, అదేవిధంగా డాక్టర్ రవికుమార్ గారు. నెక్స్ట్ డాక్టర్ రమేష్ చంద్ర గారికి ట్రస్ట్ మెంబర్స్ కావాలి. నెక్స్ట్ డాక్టర్ అజిత్ రెడ్డి గారు, సురేష్ కుమార్ గారు, సూపరింటెండెంట్ గారు, సాయిరామ్, సురేష్ కుమార్ సార్, సార్ డాక్టర్ గారు, సార్ మీరు గారు, ఎవరు అజిత్ రెడ్డి గారు మీరు చేస్తారా? ఓకే, అజిత్ రెడ్డి గారికి డాక్టర్ సత్యం.
ఈరోజు bhadrachalamలో డాక్టర్స్ డే సందర్భంగా బీసీఆర్ బండారు చంద్రరావు గారి ట్రస్టు ఆధ్వర్యంలో డాక్టర్లని, వైద్యులుగా ఉన్నటువంటి ప్రభుత్వ ప్రైవేటు డాక్టర్లందరినీ పిలిచి వారికి చిరు అభినందన సభని ఏర్పాటు చేయటం జరిగింది. కారణం ఏంటనంటే, వృత్తిరీత్యా వైద్యులైనప్పటికీ మానవీయ కోణంతో ప్రజల ప్రాణాలు రక్షించేటటువంటి ఒక ప్రత్యక్ష బాధ్యత కలిగినటువంటి వ్యక్తులు కాబట్టి, మానవీయ కోణంతో సర్వీస్ అందించేటటువంటి డాక్టర్స్ కాబట్టి వారిని అభినందించాలని ఈరోజు బీసీఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. వారిని ఒకటే కోరాం, భద్రాచలం నియోజకవర్గం అనేది ఏజెన్సీ ప్రాంతం, గిరిజన ప్రజానీకం ఎక్కువ ఉన్నటువంటి ప్రాంతం, మూడు రాష్ట్రాలకి కేంద్ర బిందువుగా ఉన్నటువంటి ప్రాంతం. ఇది భద్రాచలం అనేది ఒక మెడికల్ హబ్బుగా కూడా ఉన్నది. ఆ రకంగా అభివృద్ధి అయ్యేటటువంటి క్రమంలో ప్రజలకు చక్కటి మెరుగైనటువంటి వైద్య సేవలు అందించాలి, మరింత మానవీయ కోణంతోని వారి యొక్క వృత్తిని ప్రవృత్తిని అమలు జరపాలి అని చెప్పేసి వారిని కోరటం జరిగింది. అటువంటి సేవా దృక్పథంతోనే సిపిఎం పార్టీ కానీ బీసీఆర్ ట్రస్ట్ కానీ గతంలో కరోనా లాంటి కష్టకాలం వచ్చినప్పుడు ప్రత్యేక ఐసోలేషన్ కేంద్రాన్ని ఏర్పాటు చేసి దాదాపు రెండు వేల మంది ప్రజలకు వైద్యాన్ని అందించడం, చనిపోయినప్పుడు వారి యొక్క దహన సంస్కారాల్లో ప్రత్యక్షంగా పాల్గొనటం, ఆనాడు కరోనా లాంటి కష్టకాలంలో ప్రజలు కానీ ఇతర ప్రజానీకం ఎలా ఆలోచించారనేది మనందరికీ తెలుసు. అయినా ఒక సేవా దృక్పథంతోనే మార్క్సిస్టు పార్టీ కానీ బీసీఆర్ ట్రస్ట్ నుండి కానీ అటువంటి సేవలు అందించడం అనేది జరిగింది కాబట్టి ఆ సేవలు మేము కొనసాగిస్తాం. అట్లాగనే డాక్టర్ వృత్తిగా కొనసాగిస్తున్నటువంటి డాక్టర్స్ని మానవీయ కోణం నుండి మరింత ప్రజా చేరువకు అయ్యేదానికోసం ఓ వ్యాపార దృక్పథం అనేది వైద్య వృత్తిలో ఉన్నప్పటికీ దానికి సెకండ్ ప్రియారిటీ ఇచ్చి మొదటి ప్రియారిటీ మానవీయ కోణంతోనే వైద్య సౌకర్యాలు అందించాలని, ప్రజలకు చేరువగా వైద్యం, నాణ్యమైన వైద్యం అందించాలని ఈ సందర్భంగా వారిని విజ్ఞప్తి చేస్తున్నాం.